చెప్పాలి మరి. మరి బాలయ్య మళ్ళీ చిరు బాదుకోవడమే ఇంకా సంక్రాంతికి. ఓహో! ఏమి?
హ్మ్. ఎందుకంటే ఈ ఏదైతే అఖండ మూవీ ఉందో 125 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందనమాట.
ఓకే.
అంతే కదా!
హ్మ్.
ఉండుండు. యాక్చువల్లీ 200 కోట్ల బిజినెస్ జరుపుకుంది. దాంట్లో ఓటీటీ రైట్స్, శాటిలైట్ రైట్స్ తీసేసినాక 125.5 కోట్లు మిగులుతున్నాయి థియేట్రికల్ రైట్స్.
ఓకే.
అంటే మూవీ హిట్ అవ్వాలి అంటే బ్రేక్ ఈవెన్ని కంప్లీట్ చేయాలి అంటే 200 క్రోర్స్ కలెక్ట్ చేయాలి. 200 క్రోర్స్ సమ్మర్‌లో ఉండుండు.
200.
సంక్రాంతిలో 200 కోట్లు కాంపిటీషన్ మధ్యన ఎక్కడ కలెక్ట్ చేస్తది? మూవీ అసలు వేస్ట్. సంక్రాంతికి రిలీజ్ అవ్వడం వేస్ట్. రిలీజ్ చేయరు కూడా. సోలోగా రిలీజ్ చేస్తారు మూవీ. ఫిబ్రవరిలో గాని, మార్చ్‌లో గాని పోస్ట్‌పోన్ చేసి ఒకవేళ వీలైతే ఇంకా చాయిసెస్ ఉన్నాయి. ఇప్పుడు డిసెంబర్ 12వ తారీఖు గాని, 11వ తారీఖు గాని అంటే ఈ వచ్చే ఫ్రైడే గాని, సాటర్‌డే గాని మూవీ రిలీజ్ చేస్తే బాగుంటది.
ఇంకెందుకు వచ్చే సంవత్సరం మళ్ళీ డిసెంబర్‌కి చేసుకోమను. కలిసొస్తది.
మరి ఆ! మరి నువ్వేమంటున్నావు? సంక్రాంతి రిలీజ్ చేస్తే మంచిదంటున్నావా?
సంక్రాంతి ఈ తొందరగా చేయకపోతే మాత్రం ఇంక మరి మూవీ మీద ఇప్పటిదాకా ఉన్న హైప్ అంతా వేస్ట్ ఇంకా.
ఆ! అయితే ఇప్పుడు మూవీకి మంచి కలెక్షన్స్ రావాలి. మూవీ థియేటర్‌కి వెళ్ళి ఆడియన్స్ చూడాలి అంటే మెయిన్‌గా ఏందంటే ఇప్పుడే వెళ్ళాలి. ఇప్పుడు ఈ వచ్చే వీక్ మూవీని రిలీజ్ చేస్తేనే బావుంటది. ఎందుకంటే ప్రెజెంటు ఒక మూవీ ప్రీమియర్స్ పడే ముందు ఆగిపోయింది అనుకోని తెలుగులోనే కాదు, హిందీలో, తమిళ్‌లో, కన్నడలో ప్రతి ఒక్క లాంగ్వేజ్‌లో తెలిసిందనమాట. అంటే <smacks lips> ఆడియన్స్‌కి షేర్ అయ్యింది. ఈ ఒక ఒక అఖండ మూవీ రిలీజ్ అవ్వక ముందు ఆగిపోయిందనుకున్న మూవీకి మంచి బజ్ క్రియేట్ అయింది.
ఆ!
ఈ బజ్‌తో పాటు ఈ వచ్చే వీక్ గనక, వచ్చే వీక్ కాదు, రేపు ఎల్లుండి మూవీ రిలీజ్ చేసేసినా థియేటర్‌కెళ్ళి ఆడియన్స్ చూస్తారు. ప్రీమియర్స్ చూసే అవసరం లేదు. మంచి కలెక్షన్స్ వస్తాయి. ఎందుకంటే మూవీకి మంచి బజ్, మంచి హైప్ క్రియేట్ అయింది. ఈ ఈ ఏదైతే పోస్ట్‌పోన్ ఇష్యూ వల్ల.
యాహ్! కానీ కానీ అలా రిలీజ్ చేయరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మన Telugu సినిమాలకి ఎక్కువ కలెక్షన్స్ రావాలంటే బయట బయట దేశాల నుంచి రావాలి.
హ్మ్. హ్మ్.
అటు యూఎస్ఏ గాని, తర్వాత యూకే గాని.
ఓకే. ఓవర్‌సీస్ ఓవరాల్‌గా ఓవర్‌సీస్ నుంచి రావాలంటున్నావు.
కానీ ఓవర్‌సీస్‌లో ఇప్పుడు ఇంగ్లీషు, ఎందుకంటే ఇది సీజన్ ఏంటి వాళ్ళకి సీజన్ ఇప్పుడు.
హ్మ్.
ఇంగ్లీష్ వాళ్ళకి.
ఎందుకంటే ఇప్పుడు మెయిన్‌గా 'అవతార్' మూవీ రిలీజ్‌కి చాలా అంటే 'అవతార్' మూవీ రిలీజ్ అవ్వడానికి సిద్ధంగుంది.
<unintelligible> సన్నాహాలు
'అవతార్ 3'.
అవును.
హ్మ్.
అందుకే అక్కడ పర్మిషన్‌లు లేవు.
హ్మ్.
అక్కడ థియేటర్ లేకపోతే మనోళ్ళు రిలీజ్ చేయడానికి చాలా కష్టపడతారు.
హ్మ్.
ఈ క్రిస్మస్ సీజన్ అయిపోయిన తర్వాత ఈళ్ళు చూసుకోవాలి డేట్ ఏదైనా సరే.
హ్మ్.
కానీ అంటే ఇప్పుడు బాలయ్యకి ఓవర్‌సీస్‌లో అంతేం లేదు. ఇప్పుడు అంతకుముందు మొన్నొచ్చిన ఏదైతే 'డాకు మహారాజ్' మూవీ ఉందో, యాక్చువల్లీ 'డాకు మహారాజ్' మూవీకి ఓవర్‌సీస్ నుంచి కేవలం 11 కోట్ల షేరు, 23
హ్మ్.
మూవీకున్న హైప్‌కి వచ్చే అవకాశాలయితే ఉన్నాయి.
కానీ మనోడికి
నువ్వేమో ఆ! చెప్పు. హ్మ్.
మరి అలాగని వదిలేయలేరు కదా!
హ్మ్.
హ్మ్. అలాగని ఓవర్‌సీస్ మార్కెట్ పూర్తిగా వదిలేసి మన 2 రాష్ట్రాల్లో రిలీజ్ చేసుకుందామంటే అవ్వదు కదా!
అవును గాని, ఇప్పుడు మెయిన్ అంటే ఇప్పుడు మెయిన్ టార్గెట్ ఎవలు? మన తెలుగు ఆడియన్స్ కాబట్టి. అంటే మరి ప్రొడ్యూసర్స్ ఏవైతే ఆ 4K reels ఏదైతే బ్యానర్ ప్రొడ్యూసింగ్ ప్రొడక్షన్ హౌస్ ఉందో, మరి ఆ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు ఆగడు, దూకుడు మూవీస్ టైమ్‌లో ఒక 28 క్రోర్స్ తెచ్చారంట. అది ఇంట్రెస్ట్ మొత్తం కలిపి 60 కోట్లు అయిందనుకుని రూమర్స్ వస్తూ ఉన్నాయి. మరి అది 60 కోట్ల, 28 కోట్ల, 30 కోట్ల అనేది మనకు ఒక రీజనబుల్ నెంబర్ అనేది తెలియదు. వాళ్ళు ఎన్ని క్రోర్స్ ఇవ్వాలో వాళ్ళకి. అయితే అది దాంట్లో సెటిల్మెంట్ మొత్తం చేస్తారనేది లేదు. సగం అమౌంట్ అంటే హాఫ్ అమౌంట్ ఒక 15 క్రోర్స్ కానీ, 10 క్రోర్స్ కానీ వాళ్ళకి సెటిల్మెంట్ చేసి మూవీని రిలీజ్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇంకో టాక్ ఏంటంటే, యాక్చువల్లీ ఎవరైతే మన బోయపాటి శ్రీను గారు తన యొక్క రెమ్యునరేషన్ నుంచి 5 క్రోర్స్ బ్యాక్ ఇచ్చారంట. అలానే బాలయ్య కూడా 8 క్రోర్స్, 8 క్రోర్స్ అంటున్నారు. ఇంకొంతమంది ట్విట్టర్లో, ఎక్స్లో చూసుకున్నట్లయితే 10 క్రోర్స్ రెమ్యునరేషన్ బ్యాక్ ఇచ్చారు ప్రొడక్షన్ హౌస్కి అని అంటున్నారు. మరి ఇలాగా బ్యాక్ ఇచ్చేటప్పుడు మరి ఆ అమౌంట్ వాళ్ళకి సెటిల్ చేసి మూవీని వేరంగా రిలీజ్ చేస్తారేమో చూడాలి.
హీరోకి డైరెక్టర్ మాట అంటే వాళ్ళకి ఎప్పుడు సెటిల్ ఎప్పుడైనా చేసుకుంటారు. మూవీ రిలీజ్ అయిపోయిన తర్వాత వచ్చిన కలెక్షన్స్‌లో కూడా ఆళ్ళకి ఇచ్చుకోవచ్చు.
హ్మ్.
ఆళ్ళకి పెద్ద మ్యాటర్ కాదు.
హ్మ్.
ఇప్పుడు మెయిన్‌గా ఇప్పుడు జరుగుతున్న గొడవ సార్ట్ ఔట్ అవుతుందంటే ఎవరి వల్ల అనుకున్నావు? ఫస్ట్ అఖండ మూవీ ప్రొడ్యూస్ చేశారు చూడు ప్రొడ్యూసర్.
హ్మ్. హ్మ్.
అతనంట వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు ప్రెజెంట్.
యాక్చువల్లీ ఈ మూవీని బాలయ్య కూతురు కూడా వన్ ఆఫ్ the producer అన్నమాట.
అవును.
హ్మ్. ఫస్ట్ టైమ్ బాలయ్య మూవీని తన కూతురు ప్రొడ్యూసర్ అంటే ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తే ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది.
తెలుసు.
మరి చూద్దాం.
వాళ్ళు ఓన్లీ సినిమాల మీద పేర్లేసుకోవడానికే పేర్లు పెట్టుకుంటారు గానీ ఆళ్ళేం డబ్బులు పెట్టరు.
హ్మ్.
డబ్బుల విషయంలో చూసుకోరు.
హ్మ్.
ఆ! మొత్తం ఎందుకు ఈ ఒట్టి ఆళ్ళు ఇందులో ఉంటే మరి ఆళ్ళ మీద కేసేయరా? ఆళ్ళీళ్ళకి బాకీ లేకపోవచ్చు. కానీ వాళ్ళు అడగడానికి ఉంటది కదా! మేము కూడా సపోర్ట్ ఉన్నాం. మా సినిమాని మీరు ఎలాగ ఆపేయగలరు అని అడగాలి ఈళ్ళు చెప్పాలంటే నార్మల్‌గా అయితే.
హ్మ్.
ఆళ్ళ ఒక్కళ్ళదే కాదు సినిమా మీరు ఆపేయడానికి. ఆళ్ళ మీద మీరు కేసేసుకోండి. ఈ సినిమాలో మేము కూడా ఉన్నాము.
హ్మ్.
మేము డబ్బులు పెట్టాము. మీరు ఎలా సినిమా ఆపేస్తున్నారని మీరు ఈళ్ళు అడగొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఆళ్ళు డబ్బులు పెట్టలేదు కాబట్టి, ఆళ్ళ దగ్గర రుజువులు లేవు కాబట్టి ఈళ్ళు అడగలేదు.
అవునవును.
మొత్తం ఈ ప్రొడ్యూసర్సే పెట్టుకుంటారు. ఓన్లీ పెద్ద సినిమా, నోటెడ్ సినిమా, మన పేరు నోటెడ్ అవ్వాలి జనాల్లో అనుకోని ఈళ్ళు ఆళ్ళ పేర్లు పెట్టుకొని దించారు అంతే.
హ్మ్.
ఓన్లీ ఆళ్ళ ఆ! లేదు, బాలకృష్ణ రెమ్యూనరేషన్ తీసుకోకుండా ఆళ్ళ కూతురు పేరు పెట్టుకుంటాడు. లాభాల్లో పర్సెంటేజ్ తీసుకుంటాడు అంతే తేడా.
హ్మ్. అయితే యాక్చువల్లీ ఈ మూవీ ఇష్యూని మనం పక్కన పెడితే, ఒకవేళ ఈ మూవీ సంక్రాంతికి వస్తే చాలా దెబ్బ పడుద్దనమాట. ఎందుకంటే బాలయ్యకి అంటే ఒకవేళ సంక్రాంతికే 'akhanda2' మూవీ వచ్చిందనుకో, సంక్రాంతికి కాంపిటీషన్ చాలా గట్టిగా ఉంది.
హ్మ్.
మెయిన్‌గా ఇద్దరు చిన్న మన తెలుగు స్టేట్స్ నుంచి మొత్తం ఓవరాల్‌గా 'అఖండ' మూవీ రిలీజ్ అవుతుంది అంటే, ఏయ్! స్క్రీన్ పోయిందే. ఆ! హలో!
ఏ కట్టయింది?
కట్ నీది ప్రాబ్లమ్, నాదేటి కాదు.
ఆ! అదే. ఇది తీసేసి 5.
హ్మ్.
హ్మ్. 5 సినిమాలొస్తున్నాయి. రవితేజది ఒకటి, ప్రభాస్‌ది ఒకటి,
ఫ్రెండ్. హ్మ్. చేప ఇది చాలా లేస్తే.
చిరంజీవిది.
హ్మ్.
మొత్తం 5. ఇందులో రవితేజ.
తలుపు పద. నై. ఇంత రోజు నరకైట్ కిరుంచు సింతి. హలో!
ఇందులో రవితేజ డౌటు.
హ్మ్. రవ్ యాక్చువల్లీ రవితేజ మూవీ, రవితేజ హ్మ్.
దాని తర్వాత మళ్ళీ 'రాజాసాబ్' డౌటు. హ్మ్. ఎందుకంటే వాళ్ళు ప్రమోషన్ ఏం లేవు. గట్టిగా చూసుకుని నెల లేదు ఇప్పుడు ప్రెజెంట్.
ఆ! ఇప్పుడు యాక్చువల్లీ సంక్రాంతికి మన చిరంజీవి గారి 'మనశంకర వరప్రసాద్' మూవీ ఖచ్చితంగా వస్తది. ఏ డౌట్ లేదు.
అది కంపల్సరీ.
ఎందుకంటే యాక్చువల్లీ మెయిన్‌గా ఈ మన చిరంజీవికి సంక్రాంతి కలిసి రాలేదేమో గాని, అంటే ఇంతకుముందొచ్చింది 'వాల్తేరు వీరయ్య'తో మంచి హిట్ అయితే కొట్టారు. అయితే మెయిన్‌గా ఇక్కడ మనం ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో అనిల్ రావిపూడి గారికి one of the plus point ఏందంటే ఆయన సంక్రాంతికి ఆయన movies target audience main Sankranti audience అన్నమాట. అండ్ ఈ మూవీకి మంచి మంచి బజ్ క్రియేట్ అయింది.
అవును. పక్కా సీజనే. ఏ పండగ అవని.
'మనశంకర వరప్రసాద్' మూవీలో వెంకటేష్ కూడా ఒక కామెడీ రోల్‌లో కనిపించబోతున్నారు అనే ఒక హైప్ బాగా క్రియేట్ అవ్వడంతో మనశంకర వరప్రసాద్ మూవీకి.
ఇంక దానికి తోడు టైటిల్ చూసుకో.
హ్మ్.
ఇంక ఈ వెంకటేష్‌తో తోడు టైటిలేటి? పండక్కి వస్తున్నారనే టైటిల్ కూడా ఉంది దాంట్లో.
పండక్కి. ఆ! యెస్. యెస్. దానివల్ల మూవీకి మంచి బజ్ క్రియేట్ అయింది. అండ్ ఓకే. ఇప్పుడు మన తెలుగు స్టేట్స్‌లో 'మనశంకర వరప్రసాద్' కన్ఫర్మ్ అయినట్టు. సెకండ్ ఏందంటే నవీన్ పోలిశెట్టి 'అనగనగా ఒక రాజు' మూవీ కూడా వస్తుంది. అది చిన్న మూవీ అయినా సరే, నవీన్ పోలిశెట్టి మంచి కంటెంట్ ఉన్న మూవీస్, మంచి కంటెంట్ ఓరియెంటెడ్ స్టోరీస్‌నైతే మన ముందుకు తీసుకొస్తుంటాడు కాబట్టి
దానికి తోడు అది కూడా పండగ సీజన్ సినిమే.
అది కూడా అది కేవలం అది మొత్తం పండగ మీద డిపెండ్ అయ్యి తీసిన మూవీ కాబట్టి అది పండక్కి తప్ప మరి వేరే డేట్స్‌లో వాళ్ళు రిలీజ్ చేయలేరు.
అందుకే నేను ఎందుకంటున్నానంటే, ఈ 2 సినిమాలు మనం సైడ్‌కి తప్పించలేం కాబట్టి, మెయిన్‌గా సైడ్‌కి తప్పించాల్సిన సినిమా అంతా 'రాజాసాబ్'.
ఎందుక హ్మ్. హ్మ్.
'రాజాసాబ్' ప్రమోషన్ జరగడం లేదు.
'రాజసాబ్' యెస్. అండ్ 'రాజసాబ్' పెద్ద బడ్జెట్ మూవీ. మూవీకి ఏకంగా 350,00,00,000 బడ్జెట్ పెట్టారు. మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా జరగలేదు. యాక్చువల్లీ అటువంటి పెద్ద మూవీకి లేదన్నా ఒక 350,00,00,000 పెట్టారు కాబట్టి 400,00,00,000 ఖచ్చితంగా థియేట్రికల్ బిజినెస్ జరుగుద్ది. 400,00,00,000 షేర్ అంటే 800,00,00,000, దాదాపుగా 700,00,00,000 టార్గెట్ ఉంటది మూవీకి. ఇప్పుడు చిన్న మూవీ కాదు కదా! 350,00,00,000. ఇప్పుడు 'చిరంజీవి' మూవీ చూసుకున్నట్లయితే 180,00,00,000తోని తీస్తున్నారు అనిల్ రావిపూడి. అండ్ బాలయ్య మూవీకి 150,00,00,000 పెట్టారు.
అవును.
ఇది కొంచెం పెద్ద మూవీ పాన్ ఇండియా లెవెల్‌లో. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ అనేది నార్త్‌లో ఏమో గాని సౌత్‌లో మెయిన్‌గా సౌత్ ఫెస్టివల్ సంక్రాంతి. మన తెలుగులోనే కాదు.
యాహ్!
మలయాళంలో, కన్నడలో 'కిచ్చ సుదీప్' గారి ఈ రోజే ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. స్టేరియో ఏదో ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. బిగ్గెస్ట్ స్టార్స్ మూవీస్ అన్ని వస్తున్నాయి.
అవునవునవును.
అండ్ ఏదైతే తమిళ్‌లో చూసుకున్నట్లయితే మన విజయ్ తలపతి గారి 'జననాయకన్' మూవీ కూడా వస్తుంది.
జనన 'జననాయకన్'.
అండ్ అలానే శివ కార్తికేయన్ 'మహాకాళి' మూవీ కూడా వస్తుందన్నమాట.
హ్మ్.
2 పెద్ద మూవీస్ వస్తున్నాయి. అండ్ కిచ్చ సుదీప్.
మహాకాళి కాదు, 'పరాశక్తి'.
హ్మ్. Sorry, sorry, 'Parashakti'. 'Parashakti' Movie కూడా వస్తుంది.
yeah!
అండ్ కన్నడ నుంచి 'కిచ్చ సుదీప్' మూవీ వస్తుంది. అండ్ 'టొవినో థామస్‌ది' మలయాళం నుంచి 'టొవినో థామస్' మూవీ వస్తుంది. అండ్ 'దృశ్యం 3' మూవీ కూడా రిలీజ్ అవ్వచ్చు అంటున్నారనమాట. మరి అది రిలీజ్ అవుద్దా లేదా అనేది మనకు తెలీదు. ప్రతి
వాళ్ళకి ఇలాంటి క్లాసెసు తర్వాత ఓపెనింగ్సు అవన్నీ ఆళ్ళకనవసరం. మనము ఓపెనింగ్సు తర్వాత రన్ను చూసుకునేది తమిళనాడు మనమే చూసుకుంటాం.
హ్మ్.
ఈ తమిళ్ స్టార్‌లు, మన తెలుగు స్టార్‌లే ఓపెనింగ్స్ అని, తర్వాత కలెక్షన్స్ అని చూసుకుంటాం.
హ్మ్.
వాళ్ళకి మూవీ షూటింగ్ అయిపోయిందంటే రిలీజ్ చేయడానికి రెడీ అయిపోతారాళ్ళు.
హ్మ్.
ఆ! వాళ్ళది పెద్ద ఇష్యూ ఉండదు. మనది ఒకే సీజన్‌లో 7 సినిమాలు, 6 సినిమాలు రిలీజ్ అవ్వడం అంటే అటు ఓవర్‌సీస్ బయట నుంచి వచ్చిన మూవీస్‌కి మనము థియేటర్స్ ఇవ్వాలి. మన పెద్ద మూవీస్‌కి ఇవ్వాలి.
మన మూవీస్‌కి థియేటర్స్ ఇవ్వాలి.
ఇప్పుడు, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు
మనోళ్ళకి ఇవ్వాలి. ఎందుకు ఈళ్ళు ఈళ్ళే షార్ట్ చేసుకొని ఒక రోజో, 2 రోజులో, 3 రోజులో, 4 రోజులో గ్యాప్ తీసుకొనొస్తారు.
ఇప్పుడు వేరే మూవీస్‌కి మన స్టేట్స్‌లో అంటే మన తెలుగు ఇప్పుడు మన మూవీస్‌కి వేరే స్టేట్స్‌లో థియేటర్స్ ఇవ్వట్లేదు. కాకుంటే వేరే మూవీస్‌కి ఇప్పుడు 'జననాయకన్' మూవీ చూసుకున్నట్లయితే 'నాగవంశీ' ఆ మూవీని కొనుక్కోవడం జరిగింది. ఏకంగా 18,00,00,000 కొనుక్కున్నాడు 'నాగవంశీ'.
తెలుసు.
కొంచెం పెద్ద యెస్.
వాళ్ళు ఇవ్వట్లేదు మనకి అంటే.
ఇప్పుడు పెద్ద డైరెక్టర్ కాబట్టి, పెద్ద డైరెక్టర్ అయినప్పటికీ ఇప్పుడు ఒకవేళ ఓకే, 'రాజాసాబ్' మూవీ రిలీజ్ చేసినా సరే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి నాగవంశీ ఏం చేస్తాడంటే థియేటర్స్ అన్నీ షేర్ చేసుకుంటాడు. డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాడన్నమాట. నేను ఈ మూవీని తీసుకొచ్చాను. మన తెలుగు అంటే నాగవంశీ కొంచెం పెద్ద ప్రొడ్యూసర్ కాబట్టి వేరే మూవీస్ కూడా ఆ విధంగా మన తెలుగు స్టేట్స్‌లో థియేటర్స్ అన్నీ వేరే మూవీస్‌కెళ్ళిపోతున్నాయి. ఈ విధంగా పెద్ద ప్రొడ్యూసర్స్ కొనుక్కోవడం వల్ల.
అవునవును.
హ్మ్.
అలాగే ఉంటది. ఎవరికి పలుకుబడి ఎక్కువుంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారు.
హ్మ్.
హ్మ్. లేదు తక్కువ డబ్బులకి కొనుక్కొని ఎక్కువ డిఆర్స్ అడుగుతారు.
అండ్ ఆహ్, అండ్ ఈ 'రాజాసాబ్' మూవీని మాక్సిమం జనవరి ఎండింగ్‌లో గాని, ఫిబ్రవరిలో గాని రిలీజ్ చేసుకుంటే బెటరు. ఎందుకంటే మూవీ కూడా యెస్.
ఆ! అదే. అదే. నేను అదే అనుకుంటున్నా.
ఎందుకంటే మూవీ కూడా ఇంకా ఫినిష్ అవ్వలేదేమో. ఎందుకంటే మూవీ నుంచి ఎటువంటి అప్‌డేట్ రావట్లేదు. మూవీ నుంచి ఒక ట్రైలర్ రాలేదు. అండ్ సాంగ్స్ కూడా ఓన్లీ ఫస్ట్ సాంగ్ వచ్చింది. దానికి కూడా మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. మూవీకి ఏం అంటే ఆ సాంగ్‌కి పాజిటివ్ టాక్ ఏం రాలే.
యాహ్!
మిక్స్డ్ టాక్ కొంతమంది ఒక 50% ఆడియన్స్ బావుందన్నారు. 50% ఆడియన్స్ బాలేదని జెప్పారు.
అది ఫ్యాన్ ఫీస్ట్.
అయితే ఆ!
ఫ్యాన్ ఫీస్ట్ సాంగది.
ఆ ఫ్యాన్ ఫెస్ కేవలం రెబెల్ స్టార్ ఫ్యాన్స్‌కి మాత్రమే నచ్చింది. ఓవరాల్‌గా మూవీ ఆడియన్స్‌కైతే అంత వర్కౌట్ అవ్వలేదు. అయితే ఇవి మొత్తం మనం పక్కన పెడితే మెయిన్‌గా సంక్రాంతికి చూసుకున్నట్లయితే కన్ఫర్మేషన్ 2 మూవీస్. ఒకటి చిరంజీవి 'మనశంకర వరప్రసాద్' మూవీ. రెండోది నవీన్ పోలిశెట్టి 'అనగనగా ఒక రాజు' మూవీ. అయితే 'అనగనగా ఒక రాజు' మూవీని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు.
యాహ్!
ఎందుకంటే ఇంతకు ముందు అనుష్కతోని మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి మూవీ తీసినప్పుడు 40,00,00,000 వరకు కలెక్ట్ చేసింది మూవీ.
కొంచెం
అది కూడా కాంపిటీటివ్‌లో రిలీజ్ అయింది మూవీ. 40,00,00,000 వరకు కలెక్ట్ చేసింది.
దానికి డైరెక్టర్ ఎవరనుకున్నావు? ఇప్పుడొచ్చింది కదా!
హ్మ్.
'ఆంధ్ర కింగ్ తాలూకా' నవీన్ శెట్టి పోలిశెట్టి.
ఆంధ్రకి యెస్. 'ఆంధ్ర king Taluka' Mahesh Babu. P.
Yeah!
Mahesh Babu అతనే.
Mahesh Babu P.
హ్మ్. అండ్ హ్మ్.
అతనే డైరెక్టర్.
అంటే ఇప్పుడు 'ఆంధ్ర కింగ్ తాలూకా' మూవీకి కలెక్షన్స్ ఎందుకు రావడం లేదు? ఇప్పుడు మనం అంటే ఓవరాల్‌గా ఇప్పుడు మనం సంక్రాంతికి వస్తున్న మూవీస్‌నే మనం డిస్కషన్ చేయొద్దు. ఓవరాల్‌గా మన టాలీవుడ్ అప్‌డేట్స్ ఏంటి మొత్తం డిస్కషన్ చేద్దాం. అయితే ఇప్పుడు 'ఆంధ్ర కింగ్ తాలూకా' మూవీకి ఎందుకు కలెక్షన్స్ రాలేదనుకుంటున్నావు బ్రో?
నేను చెప్పాలా నా రీజను?
అసలు నీ రీజన్ ఏంటి? అంటే నువ్వెందుకు ఇప్పుడు మూవీకి చూసుకున్నట్లయితే మంచి పాజిటివ్ టాక్ మూవీ వచ్చి మూవీకి ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు మన తెలుగులో కొంతమంది రివ్యూవర్స్ ఉన్నారు. వాళ్ళు నెగెటివ్ టాక్ మూవీ బాగున్నా సరే నెగెటివ్ టాక్ అందిస్తారు. అలాంటిది మూవీకి పాజిటివ్ టాక్ అందించారు. అయినా సరే మూవీకి సరైన కలెక్షన్స్ రావట్లేదు. ఇంతకు ముందు వచ్చిన 'స్కంద' మూవీ, 'డబుల్ ఇస్మార్ట్ శంకర్' మూవీస్ కంటే చాలా దారుణంగా ఉన్నాయి కలెక్షన్స్ ఎందుకు?
నేను చెప్పాలా?
హ్మ్.
ఫ్యామిలీస్ రావడానికి ఇష్టపడడం లేదు.
హ్మ్.
ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో ఈ టీఎఫ్ఐ బానిసలెక్కువ.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళని తిట్టి, వాళ్ళకి సినిమాకి దూరం చేయాలని చెప్పుకోవడమే ఎక్కువ.
హ్మ్.
వాళ్ళని తిడతానికి సరే, మళ్ళీ సినిమాకెళ్ళి అలాంటోడినే ఇంకొకడిని చూడాలంటే మనసొప్పదాళ్ళకి.
కరెక్టే.
ఓకేనా? తర్వాత మనం కూడా దాన్ని రిలేటెడ్ అయ్యి చేయలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్.
అదే అంటే నేను ఇదే కదా చేస్తున్నాను. మళ్ళీ నేనక్కడికెళ్ళి ఏం చూసుకుంటాను అనే మూమెంట్‌లో ఉన్నారు ఒక్కొక్కరు.
హ్మ్.
అందువల్ల మనలో ఉన్న లోపాలు మనం చూసుకుంటామా ఎదురుగా? ఆ! అలాగా ఆ లోపాలు చూసుకోవడానికి ఇష్టపడడం లేదు. అందుకే రిపీటెడ్ వాల్యూ లేదు మూవీకి. ఫుట్ ఫాల్స్ లేవెక్కువ. ఇప్పుడు నీలాంటోడు, నాలాంటోడు ఎళ్ళిపోతాం మనం. కానీ పెద్దగా ఇంట్రెస్ట్ లేనోళ్ళు మాత్రం ఎళ్ళరు.
హ్మ్.
వాళ్ళకేటంటే ఎంటర్‌టైన్‌మెంట్ కావాలి.
అవునవును. కరెక్టే.
ఒక 4 ఊపు పాటలు కావాలి.
హ్మ్. ఆ!
హీరో ఎగిరేసి గెంతాలి, ఎగిరేసి గుద్దాలి.
హ్మ్.
అవే తప్ప మాకు ఇలాంటి ఓరియెంటెడ్ మూవీస్ కావాలి. తర్వాత స్టోరీ మూవీటెడ్ కావాలంటే ఇలాగే లిమిటెడ్ ఆడియన్సే ఉంటారు దానికి.
హ్మ్. హుహు.
హ్మ్. నా రీజన్ ఇది. నీ రీజన్ ఏంటి?
నా రీజను అంటే బ్యాక్‌గ్రౌండ్ బానే ఉందా? అప్పుడుది బెటర్‌గుందా? ఇప్పుడుది బెటర్‌గుందా?
పర్లేదులే. బ్యాక్‌గ్రౌండ్ ఎవరు చూడరు గాని నీ మొఖం చూస్తారు చెప్పు.
లేదే.
<chuckles>
అప్పుడుది బెటర్‌గుందా? ఇప్పుడుది బెటర్‌గుందా అంటున్నాను.
పర్వాలేదు ఇదే బావుందిలే. అది కలర్‌ఫుల్‌గా ఉంది.
హుహు.
ఇది నార్మల్‌గా ఉంది.
అంటే ఫేస్‌లో ఏది బావుంది? అంటే అక్కడ లైటింగ్ బావుందా? దేంట్లో లైటింగ్ బావుందంటున్నాను నేను.
ఇది లైటింగ్ బావుందిప్పుడు.
ఇక్కడ
చూసినోళ్ళు ఆడియన్స్ చెప్తారులే గాని నువ్వు చెప్పు.
ఏటి బొక్క ఒక్కడు కూడా వస్తే బాగుండనిపిస్తుంది. ఎవడు రావట్లేదు లైవ్‌లోకి.
నీ ఛానెల్ అంతే ఈపాటికి వచ్చిందిరేమో 10 మందైనా. నా ఛానెల్ మరి నార్మల్ వ్యూస్‌కే ఎవరు దేకట్లేదు. ఇంక మళ్ళీ లైవ్ చూస్తారా?
హలో!
హ్మ్.
అదే నువ్వు వీడియో పెట్టావా? ఏటి పెట్టావు? షార్ట్స్ కింద అంటే షార్ట్స్ కింద పెట్టావా?
ఏటి పెట్టానో తెలీదు పెట్టేసాను.
ఏ ఒక్కడు కూడా రాకపోతే అసలు ఇంట్రెస్ట్ రావట్లేదన్నావు. దీని అమ్మ ఒక్కడొస్తే షార్టు లేనిపోనివన్నీ వాగి దొబ్బొచ్చు అనుకుంటున్నాను నేను.
సరే ఓకే. ఈ వీడియో ఇక్కడ ఆపుదామా? ఇది ఎందులోకెళ్ళిందో చూస్తాను.
లేకుంటే నా ఛానెల్‌లో షార్ట్ అదే ఇది పెడదామా?
పెట్టయితే షార్ట్‌ది.
హ్మ్. ఊరికనే పనికి మాలినవన్నీ వాక్కుందాం. Okay bye.
Okay. Bye.
చూడు ఇప్పుడే ఎనిమిది చేస్తున్నాను. నేను థంబ్‌నెయిల్ ఏం పెట్టను. చూస్తే చూసారు లేకుంటే లేదు. Time pass.
Okay. Okay.